अस्सलाम वालेकुम।
वालेकुम Advocate sadiq भाई क्या?
जी जी।
मैं rayachoti से शकील बात करता हूँ।
शकील भाई कहाँ से? शकील भाई rayachoti में किधर?
rayachoti अन्नामయ్య डिस्ट्रिक्ट rayachoti पक्का हमारा।
हाँ जी जी, बोलिए शकील भाई।
एक साल पहले मेरा लड़का है ना,
जी।
इसमें जो जैसा स्कूल छुट्टियां में गए थे फैमिली पूरी मिलको, हाँ आपको ब्रिज बनाने के वास्ते ये खोदे थे गड़ा।
ओके। ओके।
मेरा बच्चा गया हाथ हाथ धोने, वो गड़े में मतलब स्लिप हो गई, को मर गया।
ओके। अच्छा, अभी आपको नंबर कौन दिया शकील भाई मेरा?
तुम्हारा सोशल मीडिया में एक्टिविटी देखता हूँ ना जी।
अच्छा, उसमें देखे। अच्छा, अभी कितने लोग गए थे वो टूर को जो बच्चा आपका गिर गया?
जी जी। वो मेरे साली के बच्चे, मेरे साली सालियाँ, मेरा साड़ू, उन सब मिलकर गए थे।
क्या नाम था बच्चे का आपके?
अदनान पेपरा में भी आया ना जी।
अच्छा, यानी कितने एक साल पहले का इश्यू शायद ये।
जी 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 जी।
हाँ, साल पहले का इश्यू है ना तो।
इलेक्शन हो जो रिजल्ट आया ना हमारा andhra pradesh का, 4 दिन हुआ समझो रिजल्ट आया तो 4 दिन।
कितने कितने बच्चे आपको?
मेरे को 3, मेरे पूरे 4, 3 लड़कियां, एक ही लड़का समझो, बड़ जी जी।
जी, एक ही लड़का। अल्लाह रहम करे, इन्ना लिल्लाहि व इन्ना इलैहि राजिऊन। तो अभी वो बच्चा जब गिर गया कोई नहीं देख लिए थे क्या आप ला?
हाँ देखे, पकड़े पकड़े तो वो गड़ा जो है ना 20 ये बोलते हैं कदम अंदर खोद दिया गया।
అచ్చా, 20 అడుగులు లోతుగా ఉంది.
जी जी जी, అడుగు లోపల.
అంటే ఇప్పుడు స్పాట్ లో కాపాడడానికి ఎవరైనా వెళ్ళారా లేదా ఆయన పడిపోయిన తర్వాత చూసుకున్నారా?
కాదు, స్పాట్ లో పడిపోతానే పట్టి తెలిసిపెట్టంటే నీళ్లు లాగేసినా ఆ పిల్లలు లాగే దాంట్లో అంతే అయిపోయా.
అంటే మొత్తం ఎంతసేపులో జరిగింది ఆయన చనిపోయాడు అని మీరు కన్ఫర్మ్ చేసుకుంది?
అప్పుడప్పుడు అక్కడ అంబులెన్స్ కి పిల్లోడు చూసి అంబులెన్స్ కి ఫోన్ చేశారు మా వాళ్ళు అక్కడ.
అంటే బాడీ ఎంతసేపులో పడిన తర్వాత ఎంతసేపులో బయట తీశారు బాడీని?
అక్కడ పల్లె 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 వాళ్ళ పడతానే అందరు దూకినారు నీళ్ళలో.
అచ్చా, అయ్యయ్యో. అంటే ఎంతసేపు కొట్టుకున్నాడు నీళ్ళలో మొత్తం?
మొత్తం లోపల పోయి తీసుకుని వస్తానే ఇది అయిపోయా.
అంటే 10 నిమిషాలు అరగంట సమయం పట్టిందా?
10 నిమిషాలు అట్లా సమయం పడింది.
అల్లా రహం కరే. ఇప్పుడు బాబు చనిపోయే సంవత్సరం అయింది కదా, ఈ ఎఫ్ఐఆర్ నమోదు అవడం అవన్నీ ఏమైనా జరిగాయా?
సార్ సార్ అక్కడ ఏమో మా మినిస్టర్ గారు ఉండే ఆ రోజు చెప్పినారు పోస్ట్ మార్టం రోజు, నువ్వు అక్కడ నువ్వు ఇది కేసు పెట్టు, నేను ఉండా చూసుకుంటా అది అని చెప్పి అది ఎఫ్ఐఆర్ పెట్టు.
ఏ మినిస్టర్ గారు?
మన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు.
అచ్చా, rayachoti ఎమ్మెల్యే మంత్రి గారు.
G G G G G.
ఆహాహాహా. అంటే మరి అంటే ఇప్పుడు అప్పుడు చెప్పడం జరిగింది, అసలు బేసిక్ గా ఈ గుంట అనేది 20 అడుగులు తొగున్నది, మీరు విహారయాత్రకు వెళ్ళింది, అది పబ్లిక్ స్థలమా ప్రైవేట్ స్థలమా, ఎక్కడ వెళ్ళారు మీరు?
అవును అది పబ్లిక్ ఇది కదా, నది కదా, వంతెన కడతాన్నారు.
అచ్చా అచ్చా అచ్చా, అంటే మీ విహారయాత్రకు వస్తూ ఉంటాయి కుటుంబాలు అక్కడ.
అక్కడ దేవులం ఉంది వంతెన.
అంటే ఈ గుంటలు తవ్వినప్పుడు ఆ కాంట్రాక్టర్ నుంచి బోర్డులు కానీ ఎవరినైనా పెట్టడం కానీ అటు వెళ్ళొద్దని చెప్పడం కానీ అసలు ఏమైనా ఉందా?
అక్కడ ఏం లేదు సార్, అది లేకనే ఆ పల్లె వాళ్ళు అంతా నోరు కట్టుకున్నారు, వీళ్ళు కంట తొగేసి ప్రాణాల మీద తెచ్చొస్తున్నారు వీళ్ళు అని చేసేస్తున్నారు.
అంటే అంటే మీరు రామ్ ప్రసాద్ రెడ్డి గారు చెప్పారా, మన మంత్రి గారు చెప్తే మీరు వెళ్ళారు కదా పోలీస్ స్టేషన్ కి. ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఏమన్నా
అక్కడనే అక్కడ హాస్పిటల్కి మా పిల్లల్ని చూసేదానికి వచ్చినాడు అతను.
వచ్చారు, సరే. మరి ఎఫ్ఐఆర్ ఏమని నమోదైంది?
ఎస్పీ సార్ అది మీకు మనం కావాలంటే మేము వాట్సాప్ చేస్తాను. ఈ నెంబరే కదా మీరు వాట్సాప్ నెంబరు?
అవును, వాట్సాప్ నెంబర్ నాది ఉంది. బట్ అసలు ఏమవుతుందంటే ఇటువంటి కేసుల్లో ప్రమాదవశాత్తు ఎవరైనా చనిపోతే చట్టం ప్రకారం 174 CrPC అంటారు. అంటే అనుమానాస్పదంగా మృతి చెందారని చెప్పి కేసు కట్టడం జరిగిద్ది, సరేనా?
Sir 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 sir
ఇప్పుడు 174 CrPC చేసిన తరువాత ఎవరికైనా అనుమానం ఉండి ఆ చనిపోయిన వ్యక్తి భార్య కానీ, తండ్రి, తల్లి, ఎవరైనా బాధ్యులు కానీ తన కుటుంబీకులు కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ ప్రకారంగా ఎఫ్ఐఆర్ చేస్తారు.
Sir sir
అయితే మీ కంప్లైంట్ మీరు లిఖిత పూర్వకంగా ఏమని కంప్లైంట్ ఇచ్చారు?
అక్కడ నీళ్ళలో పడిపోయి అక్కడ గుంతలు తగిలినారు, ఆ నీళ్ళలో పడిపోయి మా పిల్లలు చనిపోయినారని, దీంట్లో
అంటే మీరు ఎవరి మీద చెప్పండి చెప్పండి.
ఆ నీళ్ళలో ఆ ప్లేస్ లో పోయి చనిపోయినారని ఉండాలి సార్ దీంట్లో.
అయితే ఏమవుతుందంటే ఇప్పుడు దారిన వెళ్ళి సపోజ్ రోడ్డు మీద మనం వెళ్తున్నాం, ఓ road మధ్యలో గుంట ఉంది, ఆ గుంటలో పడి ఎవరైనా చనిపోయారనుకోండి, ఆ రోడ్డు R&B బాధ్యులైతే R&B మీద కేసు అవుతుంది.
Sir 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 sir
ఇంకోటి లేదు అది వచ్చేసి మున్సిపాలిటీ పరిధి వస్తే మున్సిపాలిటీ వాళ్ళ మీద కేసు అవుతుంది. ఈ విధంగా మీరు ఆ కంప్లైంట్ లో క్లియర్ గా చెప్పారా, ఈ కేసు అనేది కాంట్రాక్టర్ మీద చేయాలి, ఇక్కడ పనులు చేస్తున్న వాడు ఎవరైతే మేనేజర్ ఉన్నాడో, ఎవరైతే అక్కడ నిర్లక్ష్యం వహించారో వారి మీద కంప్లైంట్ ఇచ్చారా?
అవును సార్, అవును సార్. సార్ సార్ మాది ఇక్కడ నుంచి 20 కిలోమీటర్ పైన అనుకున్నా, మాది rayachoti టౌన్ లోకల్, అది పక్కన పల్లె సార్. అది పడి ఉంటే నాకు ఒక్కటే కొడుకున్నా, నాకు చాలా రోజుల దాకా సైకాలజీ ఇది కాలేదు సార్.
ఒక్కగానొక్క కొడుకు చనిపోతే షకీల్ భాయ్ మీకు ధైర్యం చెప్పడానికి కూడా ఒక 13 నెలల సమయం అయిపోయింది అంటున్నారు.
ఓకే సార్ sir sir
ఆ అల్లా మీకు ధైర్యం ప్రసాదించాలి, మేము కూడా ప్రార్థిస్తాం, బాబుకు కూడా అల్లా జన్నత్ ప్రసాదించాలి.
sir I mean I mean
కాకపోతే నేను ఏమంటా అంటే మీకు ఈ ఈ ఈ బాబు కేసులో మీకు పోలీసులు న్యాయం చేయడం, మన ప్రభుత్వం తెదేపా న్యాయం చేయడం, మన మంత్రి గారు న్యాయం చేయడం, ఏంటి అధికారులు పట్టించుకోవడం, దానిపై మీరు సంతృప్తి చెంది ఉన్నారా?
sir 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 సార్ నేను దీని గురించి నాకు పేపర్లో వచ్చిందని మా ఏరో వాళ్ళు చెప్తున్నారు. నేను చాలా పేపర్లు వచ్చినాయి, అంతా చూసినాను పేపర్లో. అది ఇక్కడ పేపర్లో కూడా వచ్చింది, ప్రతి పేపర్లో అన్ని పేపర్లో వచ్చినాయి. అధికార నిరీక్షణ వల్ల నీటిలో చనిపోయి 10వ తరగతి చేసే వాళ్ళు.
వచ్చింది. సరే, అధికారుల నిర్లక్ష్యం ఉంది, అర్థమవుతుంది.
సార్
కానీ మీరు అధికారుల నిర్లక్ష్యం లేదు అని చెప్పినా మీరు అక్కడ విహారయాత్రకి వెళ్ళి అక్కడ చనిపోయినప్పుడు మీ బాబు అక్కడ ఖచ్చితంగా మీ కంప్లైంట్ తీసుకొని కేసు నమోదు చేయాలి.
సార్ సార్
మీ కంప్లైంట్ పై ఏదైనా కేసు నమోదు అయిందా?
అదే సార్, అది మీరు చెప్పారు 174 అని మీరు చెప్తారు.
అది 174 CrPC మీరు నేను చెప్తే కాదు, ఎవరు చనిపోయి ఎవరి శవం దొరికినా పోలీసులు వచ్చి చూసినా అది మనిషి నార్మల్ గా సపోజ్ ఒకరు రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ పడి చనిపోయారు, అతను చనిపోయింది నార్మల్ డెతే, కానీ పోలీసులు ఏం చేస్తారంటే దాన్ని 174 CrPC కింద నమోదు చేసి విచారణ చేసి ఆ చనిపోయిన వ్యక్తికి హార్ట్ అటాక్ వచ్చిందా లేదా ఇంకేదైనా విషం తిన్నాడా లేదా ఇంకేదైనా జరిగిందా అనే వాళ్ళు పూర్తిగా పర్యవేక్షిస్తారు విచారణలు చేసి.
సార్ సార్ సార్.
మీ కేసులో అలా విచారణలు జరపడం, పోలీసులు పిలవడం, మీ కంప్లైంట్ తీసుకోవడం జరిగిందా లేదా?
పోలీసులు వచ్చినారు డెడ్ బాడీ దగ్గరికి హాస్పిటల్కి వస్తారు, తీసుకున్నారు
అది వస్తారు. దాని తర్వాత మీ అబ్బాయి ఖననం తర్వాత పోలీసుల స్పందన ఎలా ఉంది?
సార్. దాని తర్వాత మనం రాసిన ఆ రోజు హాస్పిటల్ వచ్చి ఎఫ్ఐఆర్ వాళ్ళు రాసుకుని పోయినారు కదా, అక్కడ పోతానే అది మీది పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు రాలేదు అన్నారు. మళ్ళీ కొన్ని అదే 2-3 నెలల తర్వాత వచ్చిందంటే మేము తెచ్చుకొని ఇది తీసుకుని వచ్చాం సార్ ఆ పేపర్లో.
సరే, పోస్ట్ మార్టం రిపోర్ట్ రావడానికి సమయం పట్టిద్దిలేండి, 2-3 నెలలు సమయం తీసుకొని ఇచ్చుంటారు. పోస్ట్ మార్టం రిపోర్టంలో ఏం తెలియంది?
సార్
నీళ్లు తాగి భూకిరాడ చనిపోయాడని ఉందా?
అంతే సార్.
అంతే ఉందా? అయితే ఇప్పుడు మీరు ఈ కేసులో బాధ్యులు ఇంజనీరు, అక్కడ కాంట్రాక్టరు, ఆ పని చేస్తున్న డిపార్ట్మెంట్ వాళ్ళు అంటారు.
అవును సార్, కరెక్ట్ సార్. అవును సార్, ఆ బ్రిడ్జ్ కూడా అయిపోయింది సార్, అంతా అయిపోయింది సార్.
బ్రిడ్జ్ పని కూడా అయిపోయిందా? ఆహా.
నేను విఆర్ఓ దగ్గరికి పోయినా సార్, ఇది పెద్ద సిస్టమ్ అంతా వీళ్ళంతా దీంట్లోనే ఉన్నారు సార్.
అయితే చెప్పు. ఉమ్, ఉమ్,
ఎండిఓ దగ్గర పోయినాను, ఇతను మధుసూదన్ రెడ్డి అని పోయి అక్కడ వీరవల్లిలో అక్కడ పనిచేస్తానంట ఉన్నాడంట అతను.
ఉమ్, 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 ఉమ్,
పోయి అడిగితే రాయచూరులో వేసినారు ఇతనికి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను పోయి అడిగితే ఏం సార్ ఇట్లా నా కొడుకు, నేను అక్కడ 2 సంవత్సరాలు వీరవల్లి నుంచి వచ్చింది అంటే ఎందుకు అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా కొడుకు చనిపోయినా సార్ ఫలానా బిల్ చేసిన అంటే,
ఉమ్,
నేను వచ్చి అంటే ఫలానా ఫలానా రెడ్డి, ఇతని పేరు కూడా చెప్పినారు సార్. అతను రెడ్డి కంట్రాక్ట్ తీసుకునింది, అక్కడి నుంచి వచ్చి నాగుల్ రెడ్డి సబ్ కాంట్రాక్ట్ అని చెప్పినాడు అతను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎవరి సపోర్టర్ అట?
సబ్ అదే కాంట్రాక్ట్ నాగుల్ రెడ్డి అంట.
ఉమ్.
హర్నాథ్ రెడ్డి కాంట్రాక్ట్ మీద శాంక్షన్ అయింది, హర్నాథ్ రెడ్డి అని.
అవునండి, హరినాథ్ రెడ్డి గారు మెయిన్ కాంట్రాక్టర్, ఆయన లైసెన్స్డ్ కాంట్రాక్టర్. ఆయన కింద చేసేవాడు గురునాథ్ రెడ్డా?
ఇంకా ఇతని పేరు వచ్చి ఇది నాగూర్ రెడ్డి అంట.
నాగూర్ రెడ్డి. అయితే నేనేమంటా, ఇప్పుడు మీకు మంత్రి గారితో కానీ ఎస్పీ గారు, డిఎస్పీ గారు తదితరుల ఉన్నత అధికారులు, ప్రభుత్వ పెద్దలు వాళ్ళతో కలవడం జరిగిందా?
కాదు, మా మంత్రి గారు నీకు న్యాయం చేస్తాను ఏం కాదు అంటారు అతను. మనం వేరే సిస్టమ్తో నేను ఎవరితో టచ్ కాలే సార్, నాకు అర్థం కాలే సార్. ఏదో వాళ్ళు ఇది చెప్తారాగా నాకు అర్థం కాలే. ఇది మ్యాటరు, ఇది పేపర్లో వచ్చింది, ఇన్ని పేపర్లో వచ్చినాయి.
మీరు ఏం చేస్తారు వృత్తిపరంగా?
టైలర్ని సార్,
టైలరా? మీ వయసు ఎంత ఉండొచ్చు సుమారు?
50 దగ్గర ఉంది సార్.
ఎంతమంది పిల్లలు, ఆడపిల్లలు?
ముగ్గురు సార్.
పెళ్ళిళ్ళు ఎవరికైనా అయినాయా?
కాలేదు సార్, ఒక పాపకు చేయాలి ఇప్పుడు.
ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి? బేరాలు అవి బాగున్నాయి?
టైలర్ అంటే మీకు తెలిసే ఉంటుంది సార్, దిన దిన గండం 3,000 ఆయుష్
ఇప్పుడు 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 నేనేమంటా పెద్ద ఆయన, మీరు విషయం గమనించండి. ఈ కేసులో నేను ఏదైనా సహాయం చేయాలన్నా, నేను ఏదైనా మాట్లాడాలన్నా, ఈ కేసు అనేది పేపర్లలో వచ్చేసి ఆల్రెడీ ప్రజల్లో ఉంది.
సార్. సార్ అవును సార్.
కానీ ఒక తండ్రిగా మీ స్టేట్మెంట్ ఎవరైనా పేపర్ వాళ్ళు తీసుకున్నారా?
పేపర్ వాళ్ళు ఎవ్వరు తీసుకోలేదు సార్ నాకు.
మీరు ప్రెస్ స్టేట్మెంట్ ఏమైనా ఇచ్చారా?
వాళ్ళు వచ్చినారు, వాళ్ళు వచ్చి వాళ్ళు హాస్పిటల్లో
మీరు ఏమైనా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినారా?
నేను ఏమి లేదు సార్. వాళ్ళు వచ్చినారు హాస్పిటల్ దగ్గర, ఎవరు ఏమి తీసుకున్నారో వాళ్ళ ఫోటోలు.
ఈ కేసు సరే, అది 13 నెలల క్రితం అయిపోయింది. కానీ మన షకీల్ భాయ్, ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కేసుకు సంబంధించి మీకు న్యాయం కావాలంటే మనం ఒకటి, మీరు సిఐ గారు ఏ పోలీస్ స్టేషన్ లో నమోదైంది కేసు?
సార్ సార్ సార్
అది
ఇది వీరబల్లి సార్,
వీరబల్లి
వీరబల్లి. అది పెద్దిరెడ్డి వాళ్ళ బంధువులు ఉంటారు అక్కడ, అంతా వాళ్ళకే జరుగుతుంది గ్రామం.
అంటే గ్రామం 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 అది మాజీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి గారు వాళ్ళ గ్రామమా?
కాదు, పుంగనూరు పెద్దిరెడ్డి ఉన్నారు కదా,
ఇప్పుడు పెద్ద ఆయన మాజీ మంత్రి, ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే.
మాజీ మంత్రి.
అయితే నేను ఏమంటా అంటే పెద్ద ఆయన ఒక న్యాయవాదిగా, సామాజిక సేవకుడిగా నేను చెప్పేది ఏంటంటే, మీకు ఈ కేసులో న్యాయం అవ్వాలంటే మొట్టమొదట మీ కాల్ని రికార్డ్ చేసి, ఇది ప్రజల్లో మీ సమస్య ఉంది, మీ బాధలు ఉన్నాయని పెడతాను ఒకటి.
అతను సార్ సార్
దానికి అనుమతి ఉందా?
చేయండి సార్, నాకు న్యాయం కావాల్సిందే కదా, న్యాయం కావాలంటే అనుమతి కావాలి సార్.
సరే సరే, దీన్ని మీ కాల్ని రికార్డ్ చేసి పెట్టొచ్చు కదా ప్రజల్లో ఒక ఇంటర్వ్యూ లెక్క, ఒక తండ్రి బాధపడుతున్న మనోవేదన అని.
సార్ సార్ నా ఆవేదన నిజం సార్, నా కడుపు కూడా కదా సార్, నాకు తెలియదు కదా, తెలుసు కదా
సరే, అదొకటి పెడతాను. సరే సరే సరే, నేను ఇప్పుడు అనుమతి ఉంది కదా, సామాజిక మాధ్యమాల్లో పెట్టొచ్చు కదా.
సార్. పెట్టండి సార్, నా కడుపు కదా తెలుసు కదా.
ఇంకోటి వినండి, మనం ఏం చేయాలంటే మీ కేసులో న్యాయపరంగా పూర్తిగా మీకు ఏ సందర్భాన ఎటువంటి ఏదైతే అధికారులకి నివేదికలు రాయాలన్నా లేదా మీరేమైనా కంప్లైంట్లు చేసుకోవాలన్నా ఫిర్యాదులు చేయాలన్నా నేను సహకరిస్తాను, అందులో ఇబ్బంది లేదు.
సార్ సార్ సార్
కానీ మీరు ఏం చేయాలంటే మొట్టమొదట గతంలో మీకు బాబు చనిపోయినప్పుడు కూడా మంత్రి ప్రమాణ స్వీకారం చేశారు కదా రెడ్డి గారు,
సార్ చేయలేదు, అప్పటికి కాలేదు.
అప్పటికి చేయలేదు, దాని తర్వాత మంత్రి అయ్యారు.
అవును సార్,
అంటే ఎన్నికలైతే పూర్తయి తెదేపా ప్రభుత్వం ఏర్పాటైందిగా.
అవును సార్.
సరే, అయితే మీరు ఒక్కసారి మన మండపల్లి రాంప్రసాద్ రెడ్డి, పూర్తి పేరేంది మంత్రి గారు,
సార్ మా మండపల్లి రాంప్రసాద్
మన రాంప్రసాద్ రెడ్డి గారిని ఒకసారి కలవండి.
సార్.
నేను నన్ను మాట్లాడమన్నా ఒకసారి రెడ్డి గారికి నేను గుర్తు చేస్తాను, మంత్రి గారికి.
సార్
మీరు వెళ్ళి, సార్ నాది ఇలా అయింది, అప్పుడు కేసు ఇలా బుక్ అయింది, ఇప్పటి వరకు ఎటువంటి చలనం లేదు, ఈ కేసులో నాకు ఒకటేమో న్యాయం జరగలేదు, రెండవది నా బాబు ఆత్మ క్షోభిస్తుంది, తనకు న్యాయం జరగలేదు, నా ఒక్కగానొక్క కొడుకు కోల్పోయాను, చేతికందొచ్చే కొడుకు పోయాడు, ఇప్పుడేమో ఆర్థికంగా కూడా తన తరఫు నుంచి ఏదైతే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలా లేదా ఇంకేదైనా అనేది నాకు న్యాయం చేయలేదు.
సార్ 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 sir sir sir
దయచేసి మీరు ఈ కేసులో నేను ఇచ్చిన కంప్లైంట్ కి ఎఫ్ఐఆర్ చేయమని చెప్పండి.
sir sir
మంత్రి గారు ఎలా స్పందిస్తారో చూడండి. దాని తర్వాత నేను ఖచ్చితంగా ఏం చేస్తానంటే దీనిపై మన గౌరవ డిఎస్పీ గారికి ఒకసారి ఎవరైతే కేసు కట్టారో 174 CrPC ఆ ఎస్ఐ గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాను.
sir sir
వాళ్ళు విని మన కేసు మళ్ళీ రీఓపెన్ చేసి ఎటువంటి విచారణకైనా లేదా చర్యలకైనా పూనుకున్నారా బాగుంది. లేకపోతే ఎలా ఉన్నత అధికారులతో మనం మాట్లాడాలి, ఎలా ఈ కేసులో మనం న్యాయం సాధించాలి అనేది అయితే నేను మీకు వివరిస్తాను. కాకపోతే ఈ కేసులో కొన్ని కొన్ని సందర్భాల్లో ఖచ్చితంగా మీ అబ్బాయి కోసం కొన్ని సందర్భాల్లో రీపోస్ట్ మార్టం అనేవి కూడా జరగచ్చు. అటువంటి అంశాలు వచ్చినా మరి మీరు ఆలోచించుకొని సిద్ధంగా ఉండాలి. లేదు కాదు కూడదు, మీ మంత్రి గారు ఎమ్మెల్యే గారు ఏదైతే రాంప్రసాద్ రెడ్డి గారు వాళ్ళు మాట్లాడతారు ఎవరు పెద్దలు అని అనుకుంటే ఖచ్చితంగా అప్పుడు మీరు రాజీ కుదుర్చుకొని అయినా మీకు కొద్దో గొప్ప న్యాయ జరగచ్చు. మీ బాబును మీరు అధికారుల నిర్లక్ష్యం, ఆ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం, ఆ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల అయింది కాబట్టి ఖచ్చితంగా మీకు వాళ్ళు ఆదుకొని ఉండాల్సింది. అరే రోడ్డు మీద పోతుండే మున్సిపాలిటీ వాళ్ళు, R&B వాళ్ళు, లేదా ఎలక్ట్రిసిటీ వాళ్ళు, లేదా ఏ నిర్లక్ష్యం జరిగినా చనిపోయిన దానికి నష్టపరిహారం ఉంటుంది. మరి మీ అబ్బాయి కేసులో ఎందుకు అలా తెదేపా ప్రభుత్వం వచ్చింది? మన ప్రభుత్వం అనుకోండి, మీరు ఎన్నేళ్ల నుంచి ఆ టీడీపీ పార్టీలో ఉన్నారు?
లేదు సార్, ఉన్నాను సార్, ఒక 3-4 నెలల నుంచి ఉన్నా సార్.
3-4 ఏళ్ల?
అవును సార్.
అంటే మీరు రాజకీయంగా ఇంతకు ముందు ఏ పార్టీలో ఉన్నారు?
నేను వైసీపీలోనే ఉన్నాను సార్.
వైసీపీలో ఉన్నారా? సరే, అంటే ఏమైనా వైసీపీ వాడే పాతవాడు అని చెప్పి న్యాయం చేయట్లేదా లేకపోతే ఎలా?
అది వాళ్ళకి సార్, ఇది సిస్టమే కొంచెం కూడా రెస్పాన్స్ అనేది లేదు సార్. అది నాకే అర్థం కాలేదు సార్. ఇది
మరి మీరు ఎవరిదైనా న్యాయ సలహాలు తీసుకోవడం, ఎవరితో అయినా మాట్లాడడం, లాయర్ని పెట్టుకోవడం ఏమైనా చేశారా?
ఎవరికి చేయలేదు సార్. అది మీ చూస్తా ఉన్నా సోషల్ మీడియాలో, అదే మీ మీద ఇది చేసి మీరు ఇది చేస్తారని
నమ్మకంతో చేశారు, బాగుంది. నేను కూడా ఇటువంటి కేసుల్లో చాలా ఏమంటారు, మీరు బాబును కోల్పోయి ఒకగానొక కొడుకుని నిస్సహాయాలుగా ఉన్నారు, ముగ్గురు ఆడపిల్లల పెళ్లిళ్ళు అవ్వాలి, మీకు చూస్తే 50 ఏళ్ళు, సొంత ఇల్లు ఏమైనా ఉందా?
లేదు సార్, అది ఉంటే అవును సార్.
సరే, నేనైతే ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో మీ కేసు మళ్ళీ బయటకు వచ్చి 13 నెలల క్రితం ఏం జరిగిందో తర్వాత, కానీ ప్రస్తుతానికి షకీల్ అనే మన rayachoti అంటేనే ముస్లిం మైనార్టీలు అంటారు. అయితే కనీసం మీ మనోవేదన, మీ బాధ, మీ కొడుక్కి న్యాయం కోసం ఈ ఏదైతే మీ సందేశాన్ని అయితే కనీసం వైరల్ చేసి అధికారులకి, ప్రభుత్వ దృష్టికి మరియు మన మంత్రి గారి దృష్టికి పోయే విధంగా చేస్తారని నేను ఆశిస్తున్నా.
అవును సార్, చాలా thanks అయితే సార్.
మీరు ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
అదే సార్, ఇది అంతా అతను ఈ నేను ఇది వేసిన ఏమంటారు, ఇది రైట్ ఇన్ఫర్మేషన్ సమాచార హక్కు కింద ఆర్టీఏ వేసి అది వేస్తాను శుక్రవారం వేస్తే శనివారం ఆ కాంట్రాక్టర్ నాకు ఫోన్ చేస్తారు, ఎవరయ్యా మేము సమాచారం అంటే, నా కొడుకు చనిపోయాడు కదప్ప, ఏమి మీరు ఉన్నారు, ఏంటి సమాచారం అంటే, నా ఫోన్ పని చేయడం లేదు, 2 గంటల తర్వాత నువ్వే ఫోన్ చేయని కట్ చేసేసాడు.
ఆర్టీఐ సమాచార హక్కు చట్టం కింద వేశారు. చేసేసాడు. మళ్ళీ చేశాడా?
మళ్ళీ చేయలేదు. నేను ఈ ఫోన్ నెంబర్ తీసుకొని వైట్ అదే కాల్ దీంట్లో తీసి పెట్టేసిన.
ట్రూ కాలర్ లో చూసారు.
చూస్తే అతని పేరు వచ్చింది నాగూర్ రెడ్డి అని.
మళ్ళీ లేపట్లే ఇప్పుడు అసలు ఆయన.
అతను నన్ను చేయలేదు నేను ఫోన్, ఎందుకంటే
సరే, మనం ఏం చేద్దాం అంటే ఇప్పుడు దీన్ని బాగా వైరల్ చేస్తే ఖచ్చితంగా మన మంత్రి గారు ఎవరైతే లోకల్ ఎమ్మెల్యే వారే కాబట్టి వారు స్పందించాల్సి వస్తుంది.
sir sir
మరి ఉన్నతాధికారులు అటు ఎస్పీ గారు, కలెక్టర్ గారు తదితరులకు ఇలా న్యాయం చేయాలని చెప్పే మనం చూడండి, మనం ఏ పార్టీని విమర్శించట్లా, ఏ నాయకుడిని తప్పనట్లా, మనం system కానీ అధికారులను కానీ కూడా తప్పనట్లా.
sir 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 sir
కానీ ఒక వ్యక్తి ఏకైక కొడుకును కోల్పోయి అంత దీనాస్థితిలో మనోవేదనకు గురవుతూ మానసిక పరిస్థితి కూడా బాలేక పిచ్చోళ్ళ లెక్క ఇలా పరేషాన్ ఉంటే కనీసం మీకు సహాయం చేయకుండా ఉండడం అనేది చాలా బాధాకరం.
లేదు సార్. సార్ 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 పిచ్చోడు అయిపోతాడు సార్. ఏం సార్ నాకు ఎట్లా అయింది బతుకు. అవును, బాధాకరం
మీరు కూడా ఒక పని చేయండి, నేను దీన్ని రికార్డ్ చేసి ఈ వీడియోని రిలీజ్ చేస్తాను.
సార్. సార్ సార్ సార్
ఒక తండ్రి ఇంటర్వ్యూ లెక్క మీకు అన్యాయం జరుగుతుంది అనేది ప్రజల్లో పోయే విధంగా చేద్దాం. దీన్ని నేను నా YouTube channel Advocate sadiq Shaik లో వేస్తాను.
చేద్దాం sir sir
మీరు ఆ link ని అన్ని గ్రూప్స్లలో మనకు తెలిసిన చోట, rayachoti ఫేస్బుక్ పేజీలు కానీ తదితర చోట్ల అన్ని చోట్ల దీన్ని వైరల్ చేసే ప్రయత్నం చేయండి.
sir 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 చేస్తాం సార్.
ఇది అయితే సామాజిక మాధ్యమాల పోరాటం.
జీ జీ
రెండోది ఏదైతే ప్రజల్లో చేయాల్సిన పోరాటం, అధికారులతో ప్రభుత్వంతో చేసే పోరాటంలో కూడా మీకు 100% నేను సహకరిస్తాను.
సార్ ఇన్షాల్లా సార్.
కాకపోతే మీరు మాత్రం ధైర్యంగా ఉండండి.
Sir sir sir
ఏ విధంగా అయితే జన్నత్ ప్రసాదించాలో, వారికి ఏ విధంగా అయితే అల్లా చేయాలో అంతా ఖచ్చితంగా ఆయన కంటే మంచి తెలిసింది మనం కాదు.
ఆమీన్ సార్. సార్ అంతే సార్, అంతే sir.
మనం ప్రార్థనలు చేసేంత వరకే. మీరు కూడా ధైర్యంగా ఉండండి.
Sir sir
ఇన్షాల్లా ఇది వైరల్ అయినా 2-3 రోజుల తర్వాత మళ్ళీ మనం మాట్లాడి ఏదైనా స్పందనలు వస్తే అధికారులు కానీ వాళ్ళ దగ్గర నుంచి కానీ మీరు చూడండి, వచ్చేస్తే అది స్పందనలు బాగున్నాయి.
sir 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 sir
స్పందనలు రాని పక్షాన నా number 9603278786 WhatsApp number, దానిపై ఖచ్చితంగా మీరు నాకు అప్డేట్ చేస్తూ ఉండండి.
sir sir sir
సరేనా షకీల్ భాయ్?
సరే సార్, సరే సార్, సరే సార్. बहुत बहुत thank you sir.
ఉంటాను షకీల్ భాయ్.
Sir ఓ వాలేకుమ్ అస్సలాం సార్.
అస్సలాము అలైకుం.